షలో. అపోస్తులుడైన పేతురు ఇశ్రాయేలుల మధ్య, అధికారుల మధ్య నిలబడి ప్రకటిస్తున్న రక్షణను గూర్చిన మాట ఏంటి అంటే, మరి ఎవని వలనను రక్షణ కలుగుదు? ఈ నామమునే రక్షణ పొందవలెను గాని ఆకాశము కింద మనుషులలో ఇయ్యబడిన మరి ఏ నామమున రక్షణ పొందలేము అని ప్రకటిస్తున్నారు. అనగా ఒక మనిషి యొక్క రక్షణ దేవుని నామం మీద ఆధారపడి ఉంది. మారుమనసు పొంది అతడు దేవుని నామమును బట్టే పాపక్షమాపణ పొందవలసిన అవసరం ఉంది. ఈ వాక్యమే మొదటి శతాబ్దం యొక్క మధ్యకాలం నుండి మరుగు చేయబడిన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క నిజమైన పేరు యొక్క సత్యాన్ని వెలికి తీసి ప్రపంచం ముందు ప్రత్యక్షపరుస్తుంది. ఈ వీడియోలో నేను మాట్లాడబోతున్న అంశము పునరుద్ధరించబడిన మన రక్షకుడైన యేసు యొక్క నిజమైన నామము, the restoration of the sacred name. Restoration అంటే పునరుద్ధరించబడ్డాం అంటే పూర్వం మనకున్నటువంటి ఏదైనా పేరైనా లేక ఒక వస్తువైనా మరేదైనా మనం దాన్ని పోగొట్టుకున్నప్పుడు లేక అది దాచబడినప్పుడు జీవితంలో తిరిగి దానిని యథాస్థితికి తీసుకురావటం, దానిని మరలా వినియోగంలోకి తీసుకురావడం అని మనం అర్థం చేసుకోవచ్చు. పరలోకము నుండి గాబ్రియేల్ అనే దేవదూత యోసేపును దర్శనం ద్వారా మరియకు నేరుగా ప్రత్యక్షమై మరియకు పుట్టబోయే బిడ్డకు ఏ పేరు పెట్టాలో ముందుగానే తెలియజేసింది. ఇక్కడ జరిగిన సందర్భాన్ని సరిగ్గా అర్థం చేసుకోగలిగితే పరలోకమందు ముందుగానే దేవుని చేత నిర్ణయించబడి అది గాబ్రియేల్ దూత ద్వారా భూమి మీదకి పంపించబడింది అనే విషయం మనకు అర్థమవుతుంది. ఆ పేరేంటి అని మనం ఆలోచించినప్పుడు మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూసినట్లయితే, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపము నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టుదువనెను. ఇక్కడ మనం చదువుతున్న తెలుగు Bible లో దూత ద్వారా చెప్పబడిన పేరు యేసు అని వ్రాయబడింది. వేరే భాషా ట్రాన్స్లేషన్స్లో చూసినట్లయితే హిందీలో ఈషు అని, ఇంగ్లీష్లో Jesus అని, ఇటాలియన్లో గెసు అని, డచ్లో జెజూస్ అని, లాటిన్లో ఈసస్ అని, గ్రీక్లో ఎసూస్ అని, హీబ్రూలో యషువా అని వ్రాయబడింది. అయితే ఒక ప్రశ్న, అసలు ప్రపంచంలో ఒక వ్యక్తి పేరు భాషకో రకంగా మారిపోతుందా? అసలు దేవదూత పరలోకము నుండి ఎన్ని రకాల పేర్లను తీసుకుని వచ్చారా? మరియా యోసేపులు ఇన్ని పేర్లను తనకు పుట్టినటువంటి కుమారునికి పెట్టారా? ఆయా భాషలు మాట్లాడే ప్రజలు వారి మాతృభాషలో ఉన్న Bible లో పేరు ఏదైతే ఉందో అదే ఆయన యొక్క ఖచ్చితమైన పేరు అని పూర్తిగా నమ్మి విశ్వసించి ఆ నామంలోనే ప్రార్థన చేస్తున్నారు, ఆ నామాన్ని స్తుతిస్తున్నారు, ఆ నామాన్ని ఆరాధిస్తున్నారు. అయితే ఇక్కడ గ్రహించాల్సిన వాస్తవం ఏంటంటే, రెండు వేల సంవత్సరాల క్రిందట మరియా యోసేపులు ఆయనకు పెట్టిన పేరు ఒక్కటే. ఆయనతో ఉన్నవారెవరికి కూడా ఆయన పేరు Jesus అని గాని, యెసూస్ అని గాని, ఈసస్ అని గాని, ఈషు అని గాని, యేసు అని గాని ఇలా భాషకు ఒక పేరున్నట్టు అసలు వారికి తెలియనే తెలియదు. Jesus అనే పేరు కేవలము పదహారవ శతాబ్దం నుండి మాత్రమే వాడుకలో ఉంది. మరి పదహారవ శతాబ్దానికి ముందు Jesus అనే పేరు అసలు చరిత్రలో ఉందా? మనం ఉపయోగిస్తున్న యేసు అన్న గ్రీకు పేరు కేవలము పద్దెనిమిదవ శతాబ్దం నుండి మాత్రమే వాడుకలో ఉంది. గ్రీకు వాళ్ళైతే యెహోషువా అనే పేరుని యెసూస్ అని వారు ట్రాన్స్లిటరేషన్ చేసుకున్న తర్వాత అలా పిలవడం ప్రారంభించారు. వారు ట్రాన్స్లిటరేషన్ చేసుకోకముందు ఆయన యొక్క పేరేంటి ఆలోచిస్తే స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన పేరు హీబ్రూ భాషలో ఉన్న యాషువా. అయితే యాషువా అనే పేరును యెసూస్ గా మార్చబడింది ఎందుకు అనే విషయం తెలుసుకోవాలి అంటే మనం కొంత ట్రాన్స్లేషన్ చరిత్రని గమనించాలి. థర్డ్ సెంచరీ నుంచి సెకండ్ సెంచరీ బీసీఈ మధ్యలో అప్పుడే హీబ్రూ నుంచి గ్రీకులోనికి మొట్టమొదటి ట్రాన్స్లేషన్ జరిగింది. ఇప్పుడు మనకి ఇంగ్లీష్ ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ ఏ విధంగా అయితే ఉందో అప్పట్లో గ్రీకు భాష ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ గా ఉండేది. దానివలన హిబ్రూ, అరామిక్ భాషలు మాట్లాడే యూదులతో పాటు గ్రీకు భాషను మాట్లాడే యూదులు చాలా ఎక్కువ మందే ఉన్నారు. వారు చదువుకోవడానికి వీలుగా మనం పాత నిబంధన గ్రంథం అని పిలుస్తున్న తోరాహ్ అని పిలువబడుచున్న ఐదు కాండాలను, ఇంకా పాత నిబంధనలు మరికొన్ని గ్రంథాలను సెప్టువాజెంట్లు అని పిలువబడే డెబ్బై రెండు మంది హీబ్రూ స్కాలర్స్ గ్రీకు భాషలోకి తర్జుమా చేశారు. ఈ తర్జుమాలో భాగంగా యెహోషువ గ్రంథాన్ని తర్జుమా చేయవలసి వచ్చినప్పుడు సంఖ్యాకాండం పదమూడు అధ్యాయం పదహారవ వచనంలో రాయబడినట్లు మోషే నూను కుమారుడైన హోషేకు యెహోషువ అను పేరు పెట్టెను అని రాయబడింది. రక్షణ అనే అర్థాన్నిచ్చే హోషియా అనే పేరును మోషే యెహోషువ అని ఎందుకు మార్చారు అంటే యావే రక్షణ అనే అర్థం వచ్చేటట్లుగా యెహోషువ అని ఆయనకు పేరు పెట్టారు. ఈ యెహోషువ అనే పేరుని గ్రీక్లోకి ఎలా ట్రాన్స్లిటరేషన్ చేశారంటే యెసూస్ అనే ఒక గ్రీక్ ఫామ్ కలిగిన పేరుని సృష్టించారు. దీనినే హెలనైజేషన్ అంటారు. అంటే వేరొక భాషలో ఉన్న పేరుని గ్రీకు యొక్క భాషా శైలిలోకి మార్చటం. హీబ్రూ భాషలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ప్రతి అక్షరానికి, ప్రతి పదానికి ఒక ఆధ్యాత్మికమైనటువంటి భావం లేక అర్థం ఉంటుంది. ప్రతి అక్షరము ఒక సంఖ్యను కలిగి ఉంటుంది. దీన్నే జొమాట్రీ వాల్యూ అంటారు. అయితే హిబ్రూ భాషలో యెహోషువ అనే పేరుకు అర్థం యావే రక్షణ. క్రొత్త నిబంధన గ్రంథం యొక్క మాన్యుస్క్రిప్చర్స్ కొన్ని హెబ్రూ భాషలోను, కొన్ని అరామిక్ భాషలోను, మరికొన్ని గ్రీకు భాషలోను రాయబడ్డాయి. ఎక్కువ భాగం గ్రీకు భాష మాట్లాడే యూదులకు అర్థం అవ్వాలని గ్రీకులోనే రాయబడ్డాయి. గ్రీకు భాషలో రాయబడినప్పుడు యెషువా అనే పేరుకు బదులుగా యెహోషువ అనే పేరుకు ఉపయోగించినటువంటి సెప్టువాజెంట్ గ్రీక్ ట్రాన్స్లిటరేషన్ ఆధారంగా రాయబడిన యెసూస్ అనే పేరునే ఉపయోగించి రాశారు. అయితే యెషువా యెసూస్ గా గ్రీకులో ఎలా ట్రాన్స్లిటరేషన్ చేశారో మొదట చూద్దాం. యెషువా అనే పేరుకు హిబ్రూలో ఉన్న అక్షరాలు యోద్, షిన్, వావ్, ఐన్.
గ్రీక్లో యా అనే శబ్దానికి సమానమైన అక్షరం లేని కారణంగా అయోటా ను అనే ఈ రెండు అక్షరాలను కలిపి ఏ అనే శబ్దం వచ్చేలాగా ఈ రెండు అక్షరాలను కలిపి ఉపయోగించారు. హీబ్రూలో షిన్ అనే అక్షరానికి బదులు గ్రీక్లో సిగ్మా అనే అక్షరాన్ని ఉపయోగించారు. ఇది సా అనే శబ్దాన్ని సూచిస్తుంది. హీబ్రూలో వావ్ అనే అక్షరానికి బదులు ఒమిక్రాన్, ఉప్సిలాన్ అనే అక్షరాలను కలిపి ఉ అనే శబ్దం వచ్చేలాగా ఉపయోగించారు. ఇక హీబ్రూలో ఆఖరి అక్షరమైన సైలెంట్ లెటర్ అయిన ఐన్ కి బదులుగా ఫైనల్ సిగ్మాని ఉపయోగించారు. ఎందుకంటే గ్రీకు సాంప్రదాయ ప్రకారం పురుషుల యొక్క పేరు చివరిలో ఒస్ అనే శబ్దంతో ముగించాలి. ఈ విధంగా ఏ సు స్ అనే శబ్దంతో యెసూస్ అనే ఒక పేరుని సృష్టించారు. ఈ సత్యాన్ని మొదట ప్రతి విశ్వాసి గ్రహించాలి. హీబ్రూ భాషలో ఉన్న యెహోషువ, యెషువా రెండు పేర్లు ఒకే అర్థాన్ని కలిగి ఉన్నాయి. అదే యావే రక్షణ. అయితే గ్రీక్ ఫామ్ కలిగిన యేసూస్ అన్న పేరు గాని, గ్రీకు నుండి అనువదించబడిన యేసు అన్న పేరుకు గాని, గ్రీకు భాషలో గాని తెలుగు భాషలో గాని రక్షకుడు అనే అర్థము లేనే లేదు. దానికి హీబ్రూలో ఉన్న యెషువా అనే పేరుకున్న రక్షకుడు అనే అర్థాన్నే ఈ పేర్లకు ఉపయోగించి యేసు అనే శబ్దమునకు రక్షకుడు అని అర్థము అని Bible ఫుట్ నోట్లో రాశారు. లూకా సువార్త రెండవ అధ్యాయం ఇరవై ఒకటో వచనాన్ని గమనించినట్లయితే, ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అను పేరు వారు ఆయనకు పెట్టిరి అని తెలుగు ట్రాన్స్లేషన్లో రాయబడింది. ఇక్కడ వాక్యాన్ని సరిగ్గా పరిశీలన చేయగలిగితే ఆయనకు యేసు అని పేరు పెట్టడానికి ఆయన గ్రీకు వాడు కాదు. అనగా గ్రీకు ప్రజల్లో, గ్రీకు తల్లిదండ్రులకు, గ్రీకు సాంప్రదాయంలో పుట్టి పెరిగినటువంటి వ్యక్తి కాదు. ఆయన యూదుడు, యూదులలో పుట్టినవాడు, యూదులు మాట్లాడే హిబ్రూ భాషను, అరామైక్ భాషను మాట్లాడినటువంటి వ్యక్తి. ఆయనకు గ్రీకు పేరైన యేసు అనే పేరు ఎలా పెట్టుంటారు? చరిత్రలో చూసినా లేఖనాల్లో చూసినా ఆయనకు యెషువా అని హిబ్రూ భాషలో పేరే పెట్టారు. యెహోషువకు ఉపయోగించిన యేసూస్ అనే పేరే యెషువకు కూడా ఆయన తదనంతరం ఉపయోగించి రాశారు. అంతేగాని ఆయన నిజ జీవితంలో యేసూస్ అని గాని, యేసు అని గాని, Jesus అని గాని అసలు పిలువబడలేదు అనే సత్యాన్ని మనం గ్రహించాలి. అయితే Bible translation చరిత్రలో ఎక్కడ చూసినా ప్రతి భాషలోనూ ఆయన పేరు గ్రీకులో రాయబడినట్టు యేసూస్ అనే పేరుండే రకరకాల అక్షరాలను, శబ్దాలను మార్పు చేసి తీసుకొని ఉపయోగించారు. గాని హిబ్రూ భాషలో ఉన్న యెషువా అనే పేరు ఏ భాషలోనూ ఉపయోగించలేదు. దీని కారణంగానే యెషువా అనే ఆయన పేరు ప్రపంచానికి మరుగు చేయబడింది. లూకా సువార్త పన్నెండవ అధ్యాయం రెండవ వచనంలో మరుగనేదేదియు బయలుపరచబడకపోదు, రహస్యమైనదేదియు తెలియబడకపోదు. యోహాను సువార్త ఐదో అధ్యాయం నలభై మూడవ వచనాన్ని గమనించినట్లయితే యెషువా ప్రకటిస్తున్నారు, నేను నా తండ్రి నామమున వచ్చి ఉన్నాను. యహ్వే అనే పేరులో మొదటి పదం యహ్ అనేది తండ్రి యొక్క సంక్షిప్త నామం. దీనినే మనం హల్లెలూయహ్ అని కూడా వాడతాం. యహ్ షువా, షువా అనే మాటకు హెబ్రూలో రక్షణ అని అర్థము. యహ్ షువా అనగా యావే రక్షణ. మోడర్న్ డేస్లో కొద్దిమంది యెషువా అని, మరికొద్దిమంది యాషువా అని ఉపయోగిస్తున్నారు. అయితే ఇక్కడ మరొక విషయాన్ని గుర్తు చేసుకోవాలి. హిబ్రూ అరామిక్ భాషల్లో లేఖనాల్లో పేరు యెషువా అనే రాయబడి ఉంది. యెషువా, యషువా అనే రెండు పేర్లను గమనిస్తే ఏ యా అనే రెండక్షరాలు భాషను అభివృద్ధి చేసే క్రమంలో శబ్దంలో వచ్చిన మార్పులే గాని ఈ రెండు అక్షరాలు తండ్రి అయిన యావేనే సూచిస్తున్నాయి. ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాలి. అయితే sacrade name మూమెంట్లో కొన్ని పరిశోధనల తర్వాత యషువా అనే ఉచ్చారణే సరైనదని కనుగొన్నారు. కాబట్టి యాషువా అనే పేరు ఉచ్చారణలో మరింత వాస్తవికతను, ఖచ్చితత్వాన్ని కలిగి ఉంది. కాబట్టి ఇక్కడ గ్రహించవలసిన సత్యం ఏంటంటే, పరలోకము నుండి గాబ్రియేలు దూత తీసుకువచ్చి చెప్పినటువంటి పేరు యాషువా. తన తల్లి అయినటువంటి మిరియాం యోసేపులు తన కుమారుడికి పెట్టినటువంటి పేరు యాషువా. ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవించినంత కాలము ఇశ్రాయేలు ప్రజలు ఆయన పిలిచినటువంటి పేరు యాషువా. తన పన్నెండు మంది శిష్యులు ఆయన పిలిచినటువంటి పేరు యాషువా. యాషువా అనే నామమును బట్టే వారు సువార్తను ప్రకటించారు. యాషువా అనే నామములోనే వారు స్వస్థతలు చేశారు. యాషువా అనే ఈ నామమును బట్టి బోధించకూడదు అని యూదా మతాధికారుల చేత హెచ్చరించబడ్డారు. చివరకు ఆ యెషువా నామము కొరకే హతసాక్షులైపోయారు. ఇది వాస్తవంగా జరిగిన చరిత్ర. అయితే ఇప్పుడు కాలం సంపూర్ణమైంది కాబట్టి, ఆయన రాకడ సమీపిస్తుంది కాబట్టి ఆయన నామము తిరిగి ఆయన ప్రజలకు తెలియజేయబడుతుంది. మనం చదివే వాక్య భాగాలను గమనించినట్లయితే ప్రపంచంలో ఎవరు ఏ భాషలో ప్రార్థన చేసినా, అంటే యేసు అని ప్రార్థన చేసినా, Jesus అని ప్రార్థన చేసినా, ఈషు అని ప్రార్థన చేసినా, యెసూస్ అని ప్రార్థన చేసినా, ఆ పేర్లన్నీ ఒకే వ్యక్తిని యెషువానే రిప్రజెంట్ చేస్తున్నాయి. కానీ యెషువా అనే పేరు తప్ప ట్రాన్స్లిటరేషన్ చేసిన పేర్లన్నీ అపోస్తలుడైన పేతురు చెప్పినట్లు ఆకాశము కింద మనుషులలో ఇవ్వబడినవి అనే విషయం కూడా అంతే సత్యము. ఈ వీడియోలో నేనేది కొత్తగా సృష్టించి లేక కల్పించి తీసుకొచ్చి మీకు చెప్పట్లేదు, కానీ మొదటి శతాబ్దంలో జరిగిన చరిత్రనే మరొకసారి మీకు తిరిగి జ్ఞాపకం చేస్తున్నాను. ఈ మాట నమ్మశక్యంగా ఉండకపోవచ్చు, కొద్దిమందికి కోపాన్ని కూడా పుట్టించవచ్చు, ఎందుకంటే ఆయన మీద మనకున్న ప్రేమ అలాంటిది. కానీ వాస్తవం ఇప్పుడు కూడా చేదుగానే ఉంటుంది. మనం ఒక విషయాన్ని ఇలాగే నమ్మాం కదా అని చరిత్రలో అది అలాగే జరిగి ఉంటుందని మనం ఊహిస్తాం. మన నమ్మకాన్ని, చరిత్రలో జరిగే వాస్తవాల్ని రెండు సరిపోల్చుకున్నప్పుడు ఏది వాస్తవమో ఏది కల్పితమో గ్రహించగలుగుతాం. కాబట్టి నేను ఆరాధిస్తున్న నా ప్రభువును రక్షకుడైన యేసు యొక్క పేరే యాషువా అని నేను తెలుసుకున్నాను. నేను తెలుసుకున్న సత్యాన్ని నా బాధ్యతగా దేవుని సముఖంలో సాక్ష్యార్థమై మీకు ప్రకటిస్తున్నాను. ఖచ్చితంగా నమ్మండి అని నేనెవరిని బలవంతం చేయట్లేదు. ఆయన నామాన్ని ప్రేమించిన వారైతే యోహాను సువార్త ఐదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం చూసినట్లయితే, లేఖనముల యందు మీకు నిత్యజీవం కలదని తలంచుచు వాటిని పరిశోధించుచున్నారు. పరిశోధించుడి, అవే నన్ను గూర్చి సాక్ష్యమిచ్చుచున్నవి అని యెషువే ప్రత్యక్షంగా ప్రకటిస్తున్నారు. కాబట్టి లేఖనాలను పరిశీలించండి, పరిశోధించండి, సత్యాన్ని తెలుసుకోండి. యెషువ నామమునకే మహిమ, ఘనత, ప్రభావములు చెల్లునుగాక. దయచేసి మీ అభిప్రాయాలని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంతవరకు మీరు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. షలో.